Everyone, welcome to my channel. ఈరోజు మనం స్పెషల్ డిష్ చిలకడ దుంప స్వీట్ అండి. మీరేమని పిలుస్తారో, మేమైతే చిలకడ దుంప స్వీట్ అని పిలుస్తాం. మా పిల్లలకి ఇది చాలా ఇష్టం. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కూడా ఇలా చేసి పెడితే బాగా తింటారు స్నాక్ లాగా. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఒక 20 నిమిషాలు అలా పడుతుందండి స్వీట్ చేసుకోవడానికి. మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ స్వీట్ పొటాటోస్తో ఒక వంట తయారు చేసుకుందామండి. మీకు కూడా చేసి చూపిస్తాను. మా వైపు అయితే వీటిని గనుసుగడ్డలు అంటారు. మీ వైపు ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ వైజాగ్లో అయితే చిలకడ దుంపలు అంటారండి. ఇవ్వండి, వీటితో ఇప్పుడు ఒక వంట చేసి చూపిస్తాను మీకు. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా వీటి పీల్ తీసేయాలి, పైన ఉన్న తొక్కంతా తీసేయాలి. కొంతమంది అయితే వీటిని నీళ్ళల్లో ఇలా డైరెక్ట్గా ఉడికించుకొని తింటారు. దీంతో కూరలు కూడా చేసుకోవచ్చండి. ఇది పులుసు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. అండి ఇలా అన్నీ తీసి ఒక గిన్నెలో కొంచెం ఉప్పేసి ఈ నీళ్ళల్లో వేసేసామంటే మనం అన్నీ తీసేలోపు ఇవన్నీ కలర్ మారకుండా ఇలాగే ఉంటాయి. ఇలాగే అన్నీ చేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇలా అన్నిటికీ పీల్ తీసానండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఈ నీళ్ళల్లో నుంచి, ఉప్పు నీళ్ళల్లోంచి తీసి మళ్ళీ మామూలు నీళ్ళల్లో కూడా ఒకసారి కడగాలి ఇవి. ఇప్పుడు ఇలా కొంచెం మందంగా ఉండే ఒక గిన్నె తీసుకున్నాను. ఇలా కొంచెం పెద్దవిగా ఉన్నాం అనుకోండి, ఇలా చిన్నగా ఇలా ముక్కలు కట్ చేయండి. ఇలా మనం ఈ సైజు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసి ఇవన్నీ కొంచెం ఇలా మందంగా ఉండే గిన్నెలో వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి నెయ్యి అండి, నెయ్యి వేసుకుందాము. ఒక 2 స్పూన్లు అలా నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఈ నెయ్యి కొంచెం ఇలా ముక్కలన్నిటికీ ఇలా పట్టేలాగా కలుపుకోవాలి. మనకు వేడైపోతే ఆల్రెడీ కరిగిపోద్ది కాబట్టి ఇలా ఒకసారి కలుపుకుంటే ముక్కలన్నిటికీ నెయ్యి బాగా పడుతుంది. మీరు గ్యాసు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒక పళ్ళెంలో కొంచెం నీళ్ళు, ఒక గ్లాసు నీళ్ళు ఇలా పోసి మూత పెట్టేసి ఈ ఆవిరికే మనకి అవి బాగా మగ్గిపోవాలండి. అలా మగ్గించేసుకుందాం. కానీ మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ కొంచెం ఎక్కువే ఉంటాయండి చిలకడ దుంపలు. వాటిలోకి నేను ఎంత బెల్లం తీసుకుంటున్నానండి. మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. ఇది ఇప్పుడు దీన్ని మెత్తగా దంచుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా, చాలా చిన్నగా తురుముకున్నా పర్వాలేదండి, మెత్తగా ఉంటే బాగుంటుంది. దీన్ని తురుముతాను మేము పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. తురిమేసి మధ్యలో ఇలా మూత తీసేసి కొంచెం కలుపుకోవాలి. అప్పుడు అన్ని వైపులా మగ్గుతాయి, మనకి అడుగంటకుండా కూడా ఉంటాయి. మీకు నెయ్యి సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. నాకైతే ఇవి దగ్గర దగ్గర అర కేజీ కొంచెం ఎక్కువే ఉన్నట్టు అనిపిస్తుంది, ముప్పావు కేజీ వరకు ఉంటాయి. బెల్లం అంతా ఇలా మెత్తగా చేసుకున్నాను. ఇవి ఇలా అంతా చేస్తే నేను చూపించిన ఆ కొంచెం ఆ బెల్లం ఈ కప్పుకి అయింది. మీకు కొలత కావాలంటే ఇలా ఈ కప్పుకి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి బాగా మగ్గిపోయాయి. ఇదిగోండి, మీరు ఇలా నొక్కి చూసారంటే మీకు తెలిసిపోద్ది. చూసారా ఎలా విడిపోయిందో. ఇలా ఉన్నప్పుడు మనం దంచుకున్న ఈ బెల్లం అండి. మీకు తీపి ఎక్కువ కావాలంటే కప్పు నిండా వేసుకోండి, కొంచెం తీపి తక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు అలా వేసుకోండి. ఇలా ఒకసారి కొంచెం, అంటే ఆల్రెడీ మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి ఇలా స్లోగా ఇలా అనండి, లేదంటే మెత్తగా అయిపోద్ది. మనకి అలా దుంపలు దుంపలుగానే ఉండాలి. ఇప్పుడు ఇది పాకం లాగా అయ్యి మొత్తం వీటికి పట్టుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మళ్ళీ మగ్గిద్దాము. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత మధ్య మధ్యలో కొంచెం చూసుకోండి, తొందరగా అడుగంటిద్ది లేకపోతే. మనం బెల్లం వేసాం కదా, బెల్లం కూడా అంతా కరిగిపోయింది, అంతా ముక్కలకు పట్టేసింది. మనం బెల్లం వేసాక అప్పుడు మగ్గు వేసి ఉంటాయి కాబట్టి నిదానంగా కలుపుకోవాలి. ఈ చిలకడ దుంపలతో మనం చాలా రకాల వెరైటీస్ కర్రీస్ కానీ అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలకు కూడా బాగా పట్టేసింది, ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇలా కొంచెం పెద్ద ముక్కలు కూడా ఇలా అంటే చాలు, మెత్తగా అయిపోయినాయి చూసారా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను, చేసి వేరే బౌల్లోకి తీసుకుందాం.